ఒక రూపాయి కాయిన్ సంబంధించిన విశిష్టత కూడా ఉందంట. పూర్తి వివరాలు ఏంటి? ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం kamepalli గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ దేవతగా పిలువబడుతున్న పోలేరమ్మవారి దేవస్థానం.
ఈ రూపాయి కాని విశేషం ఏంటంటే అండి, అమ్మవారికి గర్భాలయం వెనక భాగాన రూపాయి కాయి కాయను అతికించి మన మనసులో ఉన్నటువంటి కోరికలను చెప్పుకున్నట్టయితే శీఘ్రంగా నెరవేరుతుందా లేదా ఆలస్యం అవుతుందా, అసలు మనం కోరుకున్నటువంటి సంకల్పం ఖచ్చితమైనదా కాదా అనేటువంటిది ఆ రూపాయి కానితో అమ్మవారు భవిష్యత్తులాగా చెబుతూ ఉంటుంది.